Hello అందరికీ, this is Poojitha, welcome back to my channel అండి. మార్గశిర గురువారం ఫస్ట్ వారం అండి. ఇలాగ లక్ష్మీ అమ్మవారి ఫోటో అది పెట్టుకొని అమ్మవారికి పూజ అది చేసుకున్నా. మొదటి వారం కదండి, మామూలుగా సింపుల్గా చేసుకున్నాను నేను. ఇలాగ అమ్మవారి ఫోటో పెట్టుకొని ఇంకా నా దగ్గర ఉన్న పూలతోటే కొంచెం అలా అలంకరించుకొని ఇంకా ఫ్రూట్ అది నైవేద్యంగా పెట్టుకున్నా. దీపధూప నైవేద్యాలన్నీ ప్రసాదించుకొని అమ్మవారికి ఇంకా ఇలాగా స్వామివారి లక్ష్మీనారాయణ అంటే నారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి వారి చిన్న విగ్రహం ఉంటే అది కూడా పెట్టుకున్నానండి. పెట్టుకొని ఇంక ఇలా పూజ అది చేసుకున్నా. ఇంకా ధూపం అది చూపించుకొని అమ్మవారికి రెడ్ కలర్ అంటే బాగా ఇష్టం అండి, ఎరుపు కలర్ అంటే. ఇంకా మందార పువ్వులు ఉంటే నా దగ్గర అలాగా అమ్మవారికి పూలతో అలంకరణ చేసుకొని ఇంకా దీపం ధూపం అన్నీ చూపించుకున్నా. పసుపు కుంకుమలన్నీ చిన్న గిన్నెలో అలా వేసుకొని పెట్టుకొని ఇంకా పూజ అది చేసుకున్నానండి. అష్టోత్తర నామాలు అవి చదువుకొని అమ్మవారికి కథ అది చెప్పుకొని ఇంక ఇలాగా పూజ అది కంప్లీట్ చేసుకున్నా. మామూలుగా సింపుల్గా చేసుకున్నానండి, ఆర్భాటంగా కాకుండా కొంచెం ఇలాగా పూజ అది కంప్లీట్ చేసుకున్నా. ఇంకా ముగ్గది వేసుకొని బియ్య పిండితో మొదటి వారం పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. హారతి అది వెలిగించుకొని అమ్మవారికి దీపధూప నైవేద్యాలన్నీ ప్రసాదించుకున్నా. నా దగ్గర ఉన్న ఫ్రూట్ అది పెట్టుకున్నా ఇంకా అమ్మవారికి. ఇంక ఇది మొదటి వారదండి. ఇంక ఇది రెండో వారం, రెండో మార్గశిర గురువారం రోజు ఇంకా కొంచెం ఇలాగ పూజ అది చేసుకున్నా. ఇంకా పీట అది ఎలా పెట్టుకుంటా ఇంకా అలా పసుపు అది రాసుకొని ఫ్లోర్ మీద మీకు చూపిద్దామని ఇలా వీడియో తీశాను. ఫ్లోర్ మీద పసుపు అది రాసుకొని ఇంక ఇలాగా చిన్న పద్మ ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు అలంకరించుకొని అమ్మవారికి పీట అది పెట్టుకొని ఇంక ఇలా పూజ అది చేసుకున్నానండి. ఇంకా ఇలాగైతే తీసా చిన్నగా వీడియో. ఇంకా తమలపాకు దీపం పెట్టుకున్నానండి రెండో వారం. తమలపాకుతో దీపం పెట్టుకుంటే మంచిదండి, ఇంట్లో బాగుంటుందని ఇంక ఇలా అయితే పెట్టుకున్నాను. ఐదు తమలపాకులు వేసుకొని ఇంకా మధ్యలో ఆవు నేతితో దీపం అది వెలిగించుకున్నా. ఇంకా రెండో వారం రోజు ఇంక ఇలా పూజ అది చేసుకున్నాను అమ్మవారికి. కొంచెం పూలతో ఎక్కువగా అలంకరణ అది చేసుకున్నానండి. ఇంకా చిన్న డెకరేషన్ వచ్చేసి దీపధూప నైవేద్యాలన్నీ ప్రసాదించుకొని పూజ అది కంప్లీట్ చేసుకున్నా. వినాయకుడిని ముందుగా విఘ్నేశ్వరునికి పూజ చేసుకోవాలి కదండి. చిన్నగా వినాయకుడిని లాగా పూజ చేసుకొని వినాయకుడికి వినాయకుడి స్వామివారికి దీపం ధూపం అన్నీ చూపించుకొని నైవేద్యం అది సమర్పించుకొని తర్వాత లక్ష్మీ అమ్మవారికి పూజ అది చేసుకున్నా, స్టార్ట్ చేసుకున్నా. ఇంకా లక్ష్మీనారాయణ అంటే వెంకటేశ్వర స్వామివారి చిన్నది విగ్రహం ఉందండి, స్వామివారి విగ్రహం కూడా పెట్టుకొని లక్ష్మీనారాయణకి పూజ చేసుకున్నా. ఇంకా పంచహారతి అది ఇలాగ చూపించుకున్న అమ్మవారికి రెండో వారం కదండి, కొంచెం ఇలాగా పూలతో అలంకరణ చేసుకొని దీపధూప నైవేద్యాలన్నీ ప్రసాదించుకొని అమ్మవారికి ఇలా పూజ అది చేసుకున్నా.
రెండో వారం ఇలాగా అష్టోత్తరనామాలు చదువుకొని పూలతో అష్టోత్తరనామాలు అవి చదువుకొని పూలు అవి సమర్పించుకున్న అమ్మవారికి. ఇంకా రెండో వారం పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను. పూలతో డెకరేషన్ చేసుకున్నానండి. కొంచెం నీట్గా చేసుకొని ఇలాగా అమ్మవారికి పూజ అది కంప్లీట్ చేశా. బియ్యపిండి ముగ్గది వేసుకుంటాం కదండి, ఇంకా ముగ్గది వేసుకొని ఇలా పూలతో అలంకరణ చేసుకొని ముగ్గులో కూడా పంచహారతి అది చూపించుకొని ఇంకా తమలపాకుతో దీపం పెట్టుకున్నా. తమలపాకు దీపం అంటారు కదండి, ఇంకా అలా పెట్టుకున్నాను నేను. రెండో వారం లక్ష్మీ అమ్మవారి పూజ గు మార్గశిర గురువారం ఇంక ఇలా అయితే చేసుకున్నానండి. పంచహారతి అది చూపించుకున్నా. పంచహారతి చూపించుకుంటే చాలా మంచిదండి అమ్మవారికి. పంచహారతి అలాగా చూపించుకొని దీపధూప నైవేద్యాలన్నీ ప్రసాదించుకొని ఇంకా కథ కథ చదువుకొని ఇంకా పూజ అది కంప్లీట్ చేసుకున్నానండి. రెండో వారం గురువారం ఇలా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా. ఇంకా ఏ వారం కా వారం నేను ముత్తైదులు పిలుచుకొని జాకెట్ ముక్క అది పెట్టుకొని అమ్మవారికి అమ్మవారికి పెట్టింది. ఇంకా మామూలుగా వచ్చిన వాళ్ళకి తాంబూలం అది ఇచ్చుకున్నానండి. ప్రతి వారం ఒక్కొక్కరిని పిలుచుకున్నా. మూడు వారాలు ముగ్గురు వచ్చారండి. ఇంకా ముగ్గురికి వాయినం అది ఇచ్చుకున్న తాంబూలం అది. మూడో వారం గురువారం ఇంకా ఇలా పూజ అయితే కంప్లీట్ చే రెండో వారం గురువారం ఇలా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇంక ఇది మూడో వారం మార్గశిర మూడో వారం గురువారం ఇలాగా కొంచెం అభిషేకం అది చేసుకున్నానండి. లక్ష్మీనారాయణకి ఇలాగా పాలతో అభిషేకం అది చేసుకున్నా. మూడో గురువారం కదా అని ఇంకా అమ్మవారికి ఇంకా ఎరుపు పూలతో బాగా డెకరేషన్ చేసుకొని అమ్మవారికి ఇలాగా ముందుగా అమ్మవారికి పాలతో అభిషేకం చేసుకొని ఇంకా స్వామివారికి కూడా ఇంకా పాలతో అభిషేకం అది చేసుకున్నా. పసుపు కుంకుమ నీళ్ళతో పసుపు వాటర్ కుంకుమ వాటర్ అన్నీ వేసుకొని పంచామృతాలు అంటారు కదండి, మన దగ్గర ఏవైతే ఉంటే అవి అమ్మవారికి అలాగా అభిషేకం అది చేసుకోవచ్చు. ఇంకా ఇలాగ తేనెది కొంచెం తేనె ఉంటే ఇంట్లో తేనె కూడా వేసుకొని అమ్మవారికి అభిషేకం అది చేసుకున్నానండి. ఇంకా మూడో వారం రోజు ఇలాగ అమ్మవారికి అభిషేకం చేసుకొని పూజ అది చేసుకున్నా. అభిషేకం అంతా అయిపోయాక ఆ వాటర్ మన తల మీద జల్లుకుంటే మంచిదండి. ఇదిగోండి ఇలాగ తల మీద జల్లుకొని మన ఇంట్లో వాళ్ళకి కూడా తల మీద వేసుకుంటే మంచిది. అభిషేకం చేసిన పాలు మనం ఎక్కడ పడితే అక్కడ వేయకూడదండి, మొక్కల్లో వేసుకుంటే మంచిది. అభిషేకం అంతా అయిపోయాక వినాయకునికి పసుపు విఘ్నేశ్వరుని తయారు చేసుకొని ముందుగా వినాయకునికి పూజ అది చేసుకున్న తర్వాత లక్ష్మీ అమ్మవారికి పూజ అది చేసుకుని ఇలా కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా పంచహారతి అది చూపించుకున్నానండి అమ్మవారికి. పంచహారతి కంపల్సరీ చూపించుకోవాలండి అమ్మవారికి. ఇంకా దీపధూప నైవేద్యాలన్నీ ప్రసాదించుకొని అమ్మవారికి ఎరుపు పూలతో పూజ అది కంప్లీట్ చేసుకున్న. ఎరుపు కలర్ అంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి, రెడ్ కలర్ అంటే. ఇదిగోండి ఇలాగా అమ్మవారికి ఇంకా ఇలాగ పూజ అయితే కంప్లీట్ చేసుకున్న. పూలు పళ్ళు అన్నీ సమర్పించుకొని కొంచెం నైవేద్యం అది వండుకున్నానండి మూడో వారం. ఇంకా నాకు నాకు తోచినట్టు నేను ఎలా అయితే చేసుకోగలుగుతానో అలా చేసుకున్నానండి. ప్రతి వారం నైవేద్యం వండి పెట్టుకోవాలి అమ్మవారికి. నాకు కుదిరిన నాకు ఎలా కుదిరితే నేను అలా చేసుకొని ఇంకా అమ్మవారికి పూజ అది కంప్లీట్ చేసుకున్నా. మూడో వారం కూడా ముత్తైదుని ఇద్దరిని పిలుచుకున్నానండి. రెండో వారం కుదరలేదు, మూడో వారం ఇద్దరిని పిలుచుకున్నా. మొదటి వారం ఒకరు వచ్చారు, మూడో వారం ఇద్దరు ముత్తైదులు వచ్చారు. వాళ్ళకి పసుపు కుంకుమలన్నీ తాంబూలం ఇచ్చుకొని జాకెట్ బ్లౌజ్ పీస్ అది పెట్టుకున్నానండి, వాళ్ళకు కూడా ఇచ్చాను. ఇంక ఇలాగ పూజ అది కంప్లీట్ చేసుకున్నా అమ్మవారికి. మూడో వారం ఇలాగా చీర అది పెట్టుకున్నానండి. పెట్టుకొని ఇంకా అమ్మవారికి ఇలాగా తాంబూలం అది సమర్పించుకున్నా. ఇంకా మనకి ఎలా కుదిరితే అలా చేసుకోవచ్చు కదండి. ఇంకా నాకు ఎలా ఇలా కుదిరితే ఇలా చేసుకున్నానండి. ఇంకా అమ్మవారికి నైవేద్యం వండుకొని ఇంకా మూడో వారం ఇలాగా పూజ అది కంప్లీట్ చేసుకున్న. అష్టోత్తర నామాలు అవన్నీ చదువుకొని దీపం ధూపం నైవేద్యం అన్నీ ప్రసాదించుకున్నానండి అమ్మవారికి. నాకు ఎలా కుదిరితే ఇంకా అలా చేసుకున్నానండి. ఇంకా ఇంతకు మించి అంటే మన కా మన దగ్గర ఉన్నవే చేసుకుంటాం కదండి. ఇంకా అలాగైతే కంప్లీట్ చేసుకున్న పూజ అది. డెకరేషన్ అది చేసుకున్నానండి అమ్మవారికి. ఇలాగా డెకరేషన్ చేసుకొని పూలతో పూజ అది కంప్లీట్ చేసుకున్నా. దీపం ధూపం నైవేద్యం హారతి అన్నీ సమర్పించుకున్నానండి. మూడో వారం బాగా జరిగిందండి పూజ. ముత్తైదులు కూడా ఇద్దరిని పిలుచుకొని వాళ్ళకి బ్లౌజ్ పీస్ అది ఇచ్చి పూజ అది కంప్లీట్ చేసుకున్నా. హారతి అది చూపించుకొని అష్టోత్తర నామాలతో అమ్మవారికి ఇంకా స్వామివారికి ఇద్దరికి అష్టోత్తర నామాలు చదువుకొని పూజ అది కంప్లీట్ చేసుకున్నా. ఇలాగా మూడో వారం పూజ అండి ఇది. మార్గశిర మూడో గురువారం నాడు పూజ ఇది. నేను ఎలా అయితే చేసుకున్నానో అదే మీకు వీడియోలో తీసి చూపిస్తున్నాను. ఇలాగా అష్టోత్తర నామాలు అవి చదువుకొని ఇంక ఇలా పూజ అది కంప్లీట్ చేసుకున్నా. నైవేద్యం అన్నీ ప్రసాదించుకొని స్వామివారికి ఇలా పూజ అది కంప్లీట్ చేసుకున్నా. ఇంకా I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. నాలుగో వారం ఇంకా పూజది వీడియో తీసి చూపిస్తానండి. ఇంకా ఇంకొక వారం పూజది వీడియో తీసి మీ అందరికీ చూపిస్తా.
ఇంకా మూడో వారం పూజ అది ఇలాగా కంప్లీట్ చేసుకున్నానండి. అమ్మవారికి దీపధూప నైవేద్యాలన్నీ ప్రసాదించుకొని ఇంకా నాలుగో వారం నాకు కొంచెం కుదురుతుందో లేదో తెలియదండి. ఇంకా మూడు వారాలు చేసుకున్నది ఇంక ఇలా వీడియో మీకు తీసి చూపిస్తున్నా. ఒకవేళ నేను నాలుగో వారం కానీ ఇంకా ఐదో వారం కూడా ఉంది అంటున్నారండి. ఇంక ఈ మార్గశిర గురువారాలు ఐదు వచ్చినాయి అంటున్నారు, ఐదో వారం కూడా ఉంది అంటున్నారు. ఒకవేళ ఐదో వారం కూడా ఉంటే నేను నాలుగో వారం కుదరకపోతే ఐదో వారం పూజ చేసుకొని మీకు వీడియో తీసి చూపిస్తానండి. Thank you అండి.